హాయ్ అండి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి డైలీ బ్లాగ్స్ పెడదామని డిసైడ్ అయినప్పుడు సాయంత్రం పూట సీతాకోకచిలుక వచ్చి వాలింది. సో ఇది లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. లాస్ట్లో కూడా నేను ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాను, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని ఇట్లా అనుకుంటున్నా, సీతాకోకచిలుక మా ఇంటి ముందుకు వచ్చిందో. సో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్నింగ్ అయితే ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదా, సో ఒక షార్ట్ డైలీ బ్లాగ్ అప్లోడ్ చేస్తానని. సో నేనైతే ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఒక బ్లాగ్ అండ్ ఒక షార్ట్ అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయ్యానమాట. సో మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇదివరకు నేను వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఎందుకంటే రోజు షార్ట్స్ కంటే కూడా ఒక లాంగ్ వీడియో పెడితే మీరు అందరూ సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో ఈ రోజు నుంచి నేను టైము డేటు అన్నీ చెప్తాను. సో ఒక డైలీ బ్లాగ్ అనేది నేను అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇది మార్నింగ్ వ్యూ అనమాట. మీకు మార్నింగ్ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను కదా, సో దాని బయట అనమాట. సో మార్నింగ్ చూడండి, అప్పుడు టైం ఎంత అవుతుంది అనుకున్నారు, 7 ఎంతో 7:15 ఎంతో అవుతుంది. సో అప్పుడు తీసాను అనమాట. సో night routine కూడా ఇందులోనే ఈ బ్లాగ్లోనే అప్లోడ్ చేస్తాను. సో చూడండి, ఓకేనా. చాలామంది అడుగుతున్నారు night routine పెట్టండి అండ్ నైట్ నేను ఏమేమి చేసుకుంటాను అనేది కూడా కింద అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. సో ఇది నైట్ అనమాట. వార్డ్రాప్ అండ్ కిచెన్లోకి వెళ్దాము. సో ఎలా ఉందో అలానే చూపిస్తున్నాను, ఏదో వీడియో కోసం క్లీనింగ్ అట్లేం ఉండదండి. సో యాస్టీస్గా ఎట్లుందో అలానే పెడుతున్నాను అనమాట. సో కంది పచ్చడి చేశాను, అది ముందు అనమాట. ఒక ప్యాన్ తీసుకొని అందులో కందిపప్పు అండ్ ఎండుమిరపకాయలు వేయించాలన్నమాట. సో ముందే చెప్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. సరే ఇక డైలీ బ్లాగ్స్ చేద్దాం కదా అని ఉద్దేశంతో చెప్పాను అనమాట. సో నెక్స్ట్ రైస్ పెట్టాను రైస్ కుక్కర్లో. సో మీరు అందరూ సపోర్ట్ చేయండి, రోజు డైలీ బ్లాగ్స్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో 1 month challenge నేను తీసుకుందాం అనుకుంటున్నాను. డైలీ బ్లాగ్స్ పెడితే ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూద్దాము, ఎంతమంది సపోర్ట్ చేస్తారు అనేది చూద్దామని ఇక డైలీ బ్లాగ్స్ పెడదామని ఫిక్స్ అయ్యానండి. ఎవరెవరు ఏదో సాధిస్తున్నారు, నేను ఏంటి నా ఛానల్ పెట్టి కూడా 2 years అవుతుంది. నిన్నగాక మొన్న పెట్టిన వాళ్ళకి 1000 మంది 15 మంది వాళ్ళు అదే సబ్స్క్రైబర్లు వస్తున్నారు. నాకు ఇంతమంది ఫాలోయింగ్ ఉండి నేను డైలీ షార్ట్స్ పెట్టడం ఏంటి, ఇక లాంగ్ వీడియో పెడితే మీరు అందరూ సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో ఇక డైలీ బ్లాగ్స్ అనేది పెడతానండి. మీరు అందరూ సపోర్ట్ చేయండి. అండ్ మా హస్బెండ్ ఏమో నూడిల్స్ తీసుకొచ్చారన్నమాట. ఇది ఇలాంటి నూడిల్స్ ఎప్పుడైనా మీరు చూసారా? చూస్తే కింద కామెంట్ చేయండి. నేను మ్యాగీ నూడిల్స్ చూసా కానీ ఇది స్పైసీ గార్లిక్ అంట, అది నేను ఓపెన్ కూడా చేయలేదు, ఎలా ఉంటుందో ఏంటనేది. అండ్ పాల ప్యాకెట్ మాది దొడ్ల అనమాట. మీరే పాల ప్యాకెట్ యూజ్ చేస్తారనేది కింద కామెంట్ చేయండి. ఇది కూడా చూపిస్తారా అంటే చూపిస్తాను నేను, నేనేం చేస్తున్నాను అనేది మీకు చూపించాలి కదా. సో ఇదన్నమాట మ్యాటర్. అండ్ మీరు అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? డైలీ బ్లాగ్స్ అయితే నేను డైలీ 9కి పెడతానండి. మార్నింగ్ 9కి అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నాకు సెంటిమెంట్ అనమాట. 9ంటికి ఎప్పుడు నేను ఇదివరకు కూడా బ్లాగ్స్ అన్నీ 9ంటికే నేను పెట్టాను అనమాట. ఇది కూడా 9ంటికే అప్లోడ్ అవుతుంది. మీరు అందరూ సపోర్ట్ చేయండి. డైలీ 1 మంత్ ఛాలెంజ్ అనమాట. మీరు అందరూ సపోర్ట్ చేయండి. అండ్ సీతాకోకచిలుక నేను ఇట్లా మనసులో అనుకున్నాను యూట్యూబ్లో ఇక బ్లాగ్స్ పెడదాము అనుకుని. సో ఆ సాయంత్రమే చూడండి సీతాకోకచిలుక వచ్చి మా ఇంటి ముందు అట్లా వాలింది, భలే అనిపించింది నాకు. సో మీరు అందరూ చూడండి. సో ఇది అయితే సీతాకోకచిలుక వస్తే నాకు హ్యాపీ అనిపించింది.